ప్రభు అందించారు. దేవునితో మనం సహవాసం చేస్తున్నాం, కానీ అపవాది అనబడినటువంటి సాతానుడు మనల్ని ఎప్పుడు కూడా దేవుని నుంచి దూరం చేయటానికి వాడు చాలా ప్రయత్నాలు చేస్తుంటాడు. ఇంతకీ మీకు ఒక మాట అడుగుతాను, మీరు దేవుడు ఉన్నారని నమ్ముతున్నారా? పరలోకం ఉందని నమ్ముతున్నారా? పాతాళం ఉందని నమ్ముతున్నారా? సాతానుడు ఉన్నాడని నమ్ముతున్నారా? కానీ ఒక దైవజనుడు దగ్గర సేవకుడు సాతాను ఉందని నమ్మకం కలగట్లేదయ్యా, ఒకసారి చూడాలన్నాడంట. ఎవరిని? సాతాన్ని, దేవుణ్ణి కాదు. దేవుడు ఉన్నాడని నమ్ముతున్నాను, పరలోకం ఉందని నమ్ముతున్నాను, కానీ సాతానుడు ఉన్నాడా లేదా అని నాకు నమ్మకం లేదు, ఒక రోజున సాతాను చూడాలి అన్నాడంట. అంటే సమయం వచ్చినప్పుడు చూపిస్తానులే నాయన అని దైవజనుడు చెప్పారు. ఆ దైవజనుడు ఎవరంటే ముంగమూరి దేవదాసయ్య గారు. హల్లెలూయా. అయితే ఒక రోజున రాత్రి ప్రేయర్ అయిపోయింది, దాదాపు పన్నెండు గంటలు అలా సమయం, మీ అర్ధరాత్రి అనమాట. ఆ టైంలో కావిడి సిమెంట్ రోడ్డు మీద నడిచి వెళ్ళిపోతుంటే దేవదాసయ్య గారు అన్నారంట, బాబు ఆమె నడిచి వెళ్తుంది కదా, వెళ్ళి ఒకసారి నేను పిలుస్తున్నానని పిలువు అని చెప్పి పంపిస్తే ఈ సేవకుడు వెనకాలే వెళ్ళి, అమ్మోయ్ నిన్నే దేవదాసయ్య గారు ఒకసారి రమ్మంటున్నారు, అమ్మాయి నిన్నే దేవదాసయ్య గారు ఒకసారి పిలుస్తున్నారు, హలో అమ్మ తల్లి నిన్నే పిలుస్తుంటా అని అలా పిలుస్తుంటే అలా వినకుండా చీకట్లోకి అలాగే వెళ్ళిపోయిందంట. తిరిగి వచ్చి సేవకుడు అన్నాడంట, అయ్యగారండి ఆవిడ ఏమన్నా చెవుడుదా ఏమన్నాను, నేను ఎన్నిసార్లు పిలిచాను మీరు కేకేస్తున్నారని, అసలు వినిపించుకోకుండా వెళ్ళిపోయిందంటే, సర్లే అబ్బాయి ఇంకోసారి ఇటు వస్తే కనుక పిలుద్దు కానిలే, నీ రూమ్లోకి వెళ్ళి పడుకో అన్నారంట. తర్వాత రోజు ఉదయాన్న, బాబు నువ్వు సేవలోకి వచ్చినప్పుడు ఒక మాట అన్నావు, నేను దయ్యాన్ని చూడాలి సాతాను చూడాలని, చూసావా నీ ఆశ తీరిందా అన్నారంట. నేను ఎప్పుడు చూసాను అయ్యగారు, మీకు నాకు చూపించలేదు కదా అన్నారంట. మరి రాత్రి ఆవిడ కేకెత్తానికి వెనకెనకెళ్ళి కేకేసావు కదా, మరి ఆవిడ పలకలేదన్నావు కదా, అదే సైతాను ఇప్పటికైనా నమ్ముతావా అన్నారంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే సాతాను ఉన్నాడు. ఎప్పటి వరకు ఉంటాడంటే ఆయన రెండవ రాకడ వచ్చే వరకు ఉంటాడు. తర్వాత వాడు అగ్నిగుండంలోకి వెళ్ళిపోతాడు. కానీ ఒక మాట మీరు బాగా గమనించాలి, సాతానుడు అనబడినటువంటి వాడు ఎప్పుడు నీకేదో ఒక హాని చేయాలని, కీడు తలపెట్టాలని, దేవునికి నిన్ను దూరం చేయాలని, నిన్ను అవిశ్వాసంలోకి తీసుకెళ్లాలని, నీ సహవాసాన్ని మార్చాలని. కొన్నిసార్లు ఏమ ఎలా ఉంటుందో తెలుసా? పదేళ్ళ నుంచి వస్తున్నాను, ఐదేళ్ల నుంచి వస్తున్నాను, మూడేళ్ల నుంచి వస్తున్నాను, రెండు సంవత్సరాల నుంచి వస్తున్నాను, బాప్తీసం ఉంది, దేవుడు నమ్ముకున్నాను, అయినా దేవుడు నాకు ఏ మేలు చేయలేదు అనే ఆలోచన అవిశ్వాసాన్ని కలగచేసేవాడు కూడా సాతానుడే. నీకు ఇప్పుడు ఏ మేలు చేశాడన్న తర్వాత సంగతి. నీ కొరకు ఆయన కలువరి సిలువలో ఏనాడో ఆయన అమూల్యమైన రక్తాన్ని చిందించి నీ పాపాలన్నీ కడిగి నిన్ను పరిశుద్ధపరిచాడు. అది గొప్ప మేలు, అది మర్చిపోకు. దేవునికి స్తోత్రం. యెహోవా అందరికీ ఉపకారం, ఆయన మేలు చేస్తాడు. దేవుణ్ణి ఎప్పుడు అపార్థం చేసుకోవద్దు. అద్భుతమైన వర్తమానం ఇచ్చారు. చిన్న క్లారిటీ ఇవ్వడానికి నీ మాటలు చెప్పాను. సమయం చాలా అవుతుంది. అందరూ లేచి నిలబడదాం. క్వైర్ వారు వచ్చి ప్రత్యేకమైన పాట పాడుతుండగా సేవార్థమైన కానుకలు వేసుకుందాం. కానుకలు బట్టి వారు వేగంగా పట్టండి. సండే స్కూల్ ఉందంటారా? త్వరగా త్వరగా ఒక పల్లవి చరణం పాడు. రాజాగారు ప్యాడ్ పనిచేయట్లేదు.
నీవు చేసిన మేలకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేలకు, నీవు చూపిన కృపలకు వందనం యేసయ్యా, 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 వందనం యేసయ్యా. ఏ పాటి వాడనని నేను నన్నెంతగానో ప్రేమించావు, అంచెలంచెలుగా హెచ్చించి నన్నెంతగానో దీవించావు. ఏ పాటి వాడనని నేను నన్నెంతగానో ప్రేమించావు, అంచెలంచెలుగా హెచ్చించి నన్నెంతగానో దీవించావు. వందనం యేసయ్యా, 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 వందనం యేసయ్యా.
దేవునికి మహిమ కలుగునుగాక. కృతజ్ఞత కానుకలు.